కాగా హీరోగా
బతకాలేక ఏపీకి సీఎం కాక.
ఎట్టా నేను బక్కాల జర నువ్వే చెప్పు నమ్మకు. అరే అరే
నమ్మకు, నమ్మకు, నమ్మకు ఈ తీరును నమ్ముకొనొచ్చిన ఏర్పాటును.
అరే కమ్ అంటే ఈయన కూడా సీఎం కావాలట, మనమే కింద బచ్చగాళ్ళక పకీర్ కాలేక తిరగాలట. అంటే ఎవడొచ్చి ఆంధ్రోడు సీఎం అయితే మరి మన సంగతి ఏందా ఏమన్నా. ఇప్పుడు చూసారు కదా డ్యాన్స్ చేసుకుంటే ఏం చెప్పిండో, సత్యసాక ఒక్కసారైనా ఆయన సీఎం కావాలట, మనం గిట్టనే కావాలట. గదేం కుదరదు. అవ్వో నివా నువ్వు అయ్యో నివా తెలంగాణోనికి తోటి పాలో నివా. ఏయ్
అవ్వడివా నువ్వు అయ్యోడివా తెలంగాణకి తోటి పాలోనివా.
అవ్వో నివా నువ్వు అయ్యో నివా తెలంగాణోనికి తోటి పాలో నివా.
అవ్వడివా నువ్వు అయ్యోడివా తెలంగాణకి తోటి పాలోనివా.
అయ్యా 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 ఆగండి సార్, ఆగండి సార్. జర పక్కన ఉంటే పెద్ద పెద్దోళ్ళు పెద్దోళ్ళు వస్తారు, ఇక పెద్దోళ్ళతో ముగిద్దాం కానీ జర మీరు పక్క పోయి కూర్చోండి సార్. అది బలా భలే
అదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు.
ఇండియానే లేటి ఇండియానే లేటి పేరు సోనియమ్మ, పేరు సోనియమ్మ.
ఇందిరా గోరాలు, ఇందిరా గోరాలు, పెద్ద దీవే అమ్మ, పెద్ద దీవే అమ్మ.
అదిగో వచ్చి ఉన్నారు సూత్రధారులు, ఇదిగో వచ్చి ఉన్నారు బలాబలి.
ఇదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు బలాబలి.
అదిగో వచ్చి ఉన్నారు సూత్రధారులు, ఇదిగో వచ్చి ఉన్నారు బలాబలి.
ఇదిగో వచ్చి ఉన్నారు సూత్రధారి, ఇదిగో వచ్చి
గణపాటికి
కానాక క్షేత్రంలో కానాకి ఈయన, కానాక క్షేత్రం కనపాటి ఈయన.
తెలంగాణ ప్రక్రియ సురువు చేసిండు, తెల్లారే సరికల్లా పేటు మార్చేసిండు.
అదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు బలాబలి. అదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు.
తొమ్మిదేళ్ల సంధి ఇస్తానని చెబుతున్న అమ్మ సోనియమ్మ అవ్వల్ దర్జా మనిషి.
అమ్మ సోనియమ్మ అవ్వ మనిషి, అమ్మ సోనియమ్మ అవ్వ మనిషి.
ఇక చూసుకో ఇస్తానని ఇస్తార్ల పెట్టింది, ఏసినా ఇస్తారు ఎగరేసి తంతింది.
అదిగో వచ్చుతున్నారు ఇదిగో వచ్చి ఉన్నారు, ఇదిగో వచ్చుతున్నారు సూత్రధారి,
సూత్రధారు అది గణాంక శాస్త్రముల గణపాటికి
కానాక క్షేత్రంలో కానాకి ఈయన, కానాక క్షేత్రం కనపాటి ఈయన.
తెలంగాణ ప్రక్రియ సురువు చేసిండు, తెల్లారే సరికల్లా పేటు మార్చేసిండు.
అదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు బలాబలి. అదిగో వచ్చుతున్నారు సూత్రధారి, ఇదిగో వచ్చుతున్నారు.
తొమ్మిదేళ్ల సంధి ఇస్తానని చెబుతున్న అమ్మ సోనియమ్మ అవ్వల్ దర్జా మనిషి.
అమ్మ సోనియమ్మ అవ్వ మనిషి, అమ్మ సోనియమ్మ అవ్వ మనిషి.
ఇక చూసుకో ఇస్తానని ఇస్తార్ల పెట్టింది, ఏసినా ఇస్తారు ఎగరేసి తంతింది.
అదిగో వచ్చుతున్నారు
సూత్రధారు ఇంతకాలమీ తీరు రాజకీయ నాటకాలు,
ఇంతకాలం ఈ తీరు రాజకీయ నాటకాలు.
ముందుదగా వెనుకదగా అడుగడుగున దగా దగా.
ముందుదగా ఎనుకదగా అడుగడుగున దగా దగా
ముందు దగా వెనుక దగా అడుగడుగున దగా దగా
ముందుదగా ఎనుకదగా అడుగడుగున భూపాస్తుల మోసాలు.
ఎందుకు గతమేసిన కమిటీలు చేసిన ఒప్పందాలు
గతమేసిన కమిటీలు చేసి ఏ గంగల కలిపిండ్రు, ఎవరిని ఉద్ధరించిండ్రు?
పెంచిండ్రు, పెద్ద మనుషుల ఒప్పందం మురికి నిబంధనలు,
పెద్ద మనుషుల ఒప్పందం ముల్కీ నిబంధనలు.
మా భూమి మా నీరు మా సంపద కొల్లగొట్టి
మా భూమి మా నీరు మా సంపద కొల్లగొట్టి
కోట్లకు పడగెత్తి వీళ్ళు సీట్ల మీద కులుకుతుండ్రు. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎందుకు
కమిటీలు
ఎత్తుగడలు లాబీలు తెలంగాణ సాధించవు,
ఎత్తుగడలు లాబీలు కోట్లతోని సీట్లతోని తెలంగాణకే మెరుగదు.
మురుగదు ఆత్మార్పణ త్యాగాలతో ఆంధ్ర దొరలు మారరు,
ఆత్మార్పణ త్యాగాలతో ఆంధ్ర దొరలు మారరు.
తప్పదు ఇక పోరాటం ఎత్తండి పిడికిళ్ళు,
తప్పదు ఇక పోరాటం ఎత్తండి పిడికిళ్ళు,
తప్పదు ఇక పోరాటం ఎత్తండి పిడికిళ్ళు,
తప్పదు ఇక పోరాటం ఎత్తండి పిడికిళ్ళు.
తెలంగాణ వచ్చేదాకా చెయ్యాలి సమరాలు, తెలంగాణ వచ్చేదాకా చెయ్యాలి సమరాలు. జై తెలంగాణ. పార్లమెంటులో బిల్లులు వెంటనే పార్లమెంటులో బిల్లులు వెంటనే సిద్ధం కండి తెలంగాణ సాధన కోసం, తెలంగాణ సాధన కోసం, తెలంగాణ
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి. సిద్ధం కండి. డెమోక్రసీ
ఈ సభను జయప్రదం చేసినటువంటి అన్నలకు, అక్కలకు, ప్రజలందరికీ అనుమోదన.
తెలంగాణ.
జై తెలంగాణ.